ఇవన్నీ ఏవి కాదు, యేసుక్రీస్తు నామం. యేసు నామం ఎంత బలమైనదో మనం తెలుసుకోవాలా. పరిశుద్ధాత్మతో నిండినవాడై ఇజ్రాయేలుల పెద్దలారా, అధికారులారా, మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ దుర్బలుడు, ఈ దౌర్భాగ్యుడు, అనర్హత లేనటువంటి వాడు, అర్హత లేనటువంటి వాడు, అనర్హత ఉన్నవాడు, వీడు స్వస్థత పొందడానికి కారణం ఏంటంటే యేసుక్రీస్తు నామము ఒక్కటే, ఇంకేది కూడా లేదు. యేసు ప్రభు వీడిని స్వస్థపరిచినాడు. యేసుక్రీస్తు నామం అంటే కొంతమందికి ఎటకారంగా ఉంటుంది. యేసుక్రీస్తు నామం అంటే కొంతమందికి ఎట్టుంటుంది? ఎటకారంగా కూడా మాట్లాడతారు కొంతమంది. నువ్వు ఎటకారంగా మాట్లాడితే నీకు ఎటకారంగానే దీవెనలు వస్తాయి. నువ్వు భయముతో, భక్తితో, భక్తి శ్రద్ధలతో గౌరవప్రదంగా నువ్వు ఆ నామాన్ని వాడగలిగితే నువ్వు ఊహించని గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు, జరిపిస్తాడు. ఎన్ని గొప్ప కార్యాలు దేవుడు చేసినాడు అపోస్తుల కార్యంలో నువ్వు చూడు. 12 మంది శిష్యుల ద్వారా, ఆ తర్వాత 7 మంది మనుషుల ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు. అందుకోసం అపోస్తుల కార్యాన్ని పరిశుద్ధాత్మ కార్యముల గ్రంథం అని కూడా పిలుస్తారు. కారణం ఏంటంటే ఇందులో పరిశుద్ధాత్ముడు చేసినటువంటి గొప్ప కార్యాలు ఎన్నో ఉన్నాయి. చనిపోయిన వాళ్ళని కూడా లేపగలిగినారు. దేని ద్వారా? పరిశుద్ధాత్ముడు శక్తి, యేసుక్రీస్తు నామము ద్వారా. వేరే నామం ఏమీ లేదు. ఉందా ఏమన్నా నామం? మన నామాలు ఏమన్నా ఉన్నాయా? మన నామాల వలన ఎవరినైనా లేపుతారా, నిలబెడతారా? ఉన్న నీ నామం కూడా ఊడిపోతుంది. నిన్నెవ్వరు నిలబెట్టలేరు. ప్రజల మధ్యన నిలబడి నువ్వు దేవుని గురించి మాట్లాడగలిగితే, దేవుని గొప్ప కార్యాలను వివరించగలిగితే, నీ వలన ఒకడు స్వస్థత పొందుతాడు, నీ వలన ఒకరు ఆశీర్వదించబడతారు. పేతురు ఎలా గొప్ప కార్యాలు చేయగలిగినాడంటే యేసు నామమే, ఇంకా వేరే నామం. యేసయ్య నామంలో ఏముంది చెప్పండి? యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో.